సంవత్సరాలు నా వయసు ఇప్పుడు. బాబు కాలు ఇరిగిపోయిన బాబుకు కూడా రాలేదు.
బ్రిటన్లోని ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫోర్డ్ విశ్వవిద్యాలయ ఛాన్సలర్ పదవికి పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన నామినేషన్ వేశారు. ఈ విషయాన్ని ఇమ్రాన్ సహాయకుడు సయీద్ జల్ఫీ బుఖారీతో పాటు పాక్ పత్రిక డ్రాన్ ధృవీకరించింది. వర్సిటీకి ఛాన్సలర్గా దాదాపు ఇరవై ఒక్క ఏళ్ల పాటు సేవలందించిన ఎనభై ఏళ్ల లార్డ్ ప్యాటన్ పదవీ విరమణ ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. ఇక రెండు వేల మూడు నుంచి ఆయన ఈ వర్సిటీకి ఛాన్సలర్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో పదవీ విరమణ ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం చివరిలో పదవీ విరమణ చేయనున్నట్లు ప్రకటించారు. దీంతో ఈ పదవి ఖాళీ అయింది. ఇక ఛాన్సలర్ పదవి కోసం శతాబ్దాలుగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ చదివిన విద్యార్థులు, ఉద్యోగులు ఈ పదవికి పోటీ చేయడానికి కూడా అర్హులు. తాజాగా ఓటింగ్ ప్రక్రియకు సంబంధించి మార్పులు చేశారు. నామినేషన్, ఓటింగ్ ఆన్లైన్లో జరిగే వెసులుబాటు కల్పించారు. ఈ ఎన్నికలు అక్టోబర్లో జరగనున్నాయి. తదుపరి ఛాన్సలర్ పదేళ్ల పాటు పదవిలో ఉండనున్నారు. కాగా ఇమ్రాన్ ఖాన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆక్స్ఫోర్డ్లోని కెబ్లే కళాశాలలో ఆర్థిక, రాజనీతి శాస్త్రాలను చదివారు. ఆయన రెండు వేల ఐదు రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో బ్రాడ్ఫోర్డ్ విశ్వవిద్యాలయం ఛాన్సలర్గా కూడా పనిచేశారు. ఈ ఛాన్సలర్ పదవికి పోటీలో బ్రిటన్ మాజీ ప్రధానులు టోనీ బ్లెయిర్, బోరిస్ జాన్సన్ కూడా ఉన్నారు. ఇమ్రాన్ ఖాన్ ప్రస్తుతం రావల్పిండిలోని ఆడియా జైల్లో ఉన్న విషయం తెలిసిందే. ఇక తోష్ఖానా, సైఫర్, ముస్లిం వ్యతిరేక వివాహం తదితర కేసుల్లో ఆయన శిక్ష అనుభవిస్తున్నారు. ఆయన భార్య బుష్రా బీబీ కూడా జైలు శిక్ష అనుభవిస్తున్నారు. ఇమ్రాన్ పై రెండు వందలకి పైగా కేసులను షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం నమోదు చేసింది. ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.